హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం చేసుకునే రెసిపీ కాకరకాయ కారం. ఈ కాకరకాయ చూడగానే మొహం తిప్పేసుకునే వాళ్ళు ఒకసారి ఇలా చేసి పెట్టండి, మంచిగా తినేస్తారు. దానికోసం ముందుగా మూడు కాకరకాయలు తీసుకోవాలి. ఇవి టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయండి. వీటిని కడిగి తూడ్చి చిన్న చిన్నగా ఇలా రౌండ్ షేప్లో కట్ చేసి పెట్టుకోవాలి. మరీ మందంగా కాకుండా పల్చగా కాకుండా ఇలా మీడియంలో కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక కడాయి తీసుకొని కడాయిలోకి కొంచెం ఆయిల్ పోసుకొని ఆయిల్ కొంచెం వేడయ్యాక ఈ కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని ఇలా వేయించుకోవాలి. మంట పెద్దగా పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో చిన్నగా వేయించుకుంటే మనకు మంచిగా వేగిపోతాయి. వేగిపోయినాయండి కాకరకాయలు. ఈ మాత్రం వేగిపోతే సరిపోతుంది. తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల మనకు చేదు కూడా ఉండదు, మంచి టేస్ట్గా ఉంటుంది. చూస్తారు కదా, ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మిగతా కాకరకాయలు కూడా అదే ఆయిల్లో వేసి మళ్ళీ వేయించుకోవాలి. ఇలా రెండు సార్లు వేయించుకోవడం వల్ల మనకు ఆయిల్ కూడా ఎక్కువ పడదు. ఇవన్నీ వేగిపోయాయి, తీసి ఒక ప్లేట్లో వేసుకొని అదే ఆయిల్లోకి ఇప్పుడు పప్పు దినుసులను వేయించుకుందాం. ముందుగా ఒక స్పూన్ పల్లీలు, తర్వాత శనగపప్పు ఒక స్పూను, ఒక స్పూను మినప్పప్పు వేసి వేయించుకోవాలి. వీటిలోంచి పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఇవి బాగా వేగిపోయాయి, తీసేసి ఒక ప్లేట్లో వేసుకుందాము. చూసారు కదా, అన్నీ ఇలా తీసేసి ఒక ప్లేట్లో పెట్టుకుందాం. తర్వాత అదే ఆయిల్లోకి ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, సగం స్పూను ఆవాలు వేసి ఒక రెండు నిమిషాలు అయ్యాక ఒక స్పూను తెల్ల నువ్వులను వేసుకోవాలి. ఈ కాకరకాయలోకి తెల్ల నువ్వులు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇవి వేసి ఒక రెండు నిమిషాలు కలిపేస్తే సరిపోతుంది. ఆ ఆయిల్ వేడికి ఇవి బాగా వేగిపోతాయి. తీసేసి ఒక ప్లేట్లో పెట్టుకుందాం. అదే ఆయిల్లోకి మూడు రెమ్మల కరివేపాకును తీసుకొని కరివేపాకు కూడా మంచిగా వేయించుకోవాలి.
అంతేనండి, కరివేపాకు కూడా వేగిపోయింది. తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఈ వేయించుకున్నవి పప్పు దినుసులు, ఈ కాకరకాయలు అన్నీ కూడా మొత్తం ఇవి చల్లారిపోవాలి. మన ఈ కాకరకాయలు ఇలా ఒత్తితే మంచిగా విరిగిపోవాలి. చూసారుగా, చాలా బాగా వేగినాయి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాం. చల్లారిపోయాయి. ఫస్ట్ పప్పు దినుసులను మిక్సీ పట్టుకుందాం. ఇవి ఆయిల్ లేకుండా కూడా వేయించుకోవచ్చు, ఆయిల్తో కూడా వేయించుకోవచ్చు, మీ ఇష్టం. ఎలా వేయించుకున్నా టేస్టీగా ఉంటుంది. ఈ పప్పు దినుసులు అన్నీ వేసి మిక్సీ పట్టేసుకుందాం. ఈ చింతపండు, కరివేపాకు లాస్ట్లో వేద్దామండి. ఇవైతే పప్పు దినుసులు వేగిపోయాయి. ఇప్పుడు దాంట్లోకి మనకు రుచికి తగినంత కారం వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు, ఒకటి వెల్లుల్లి గడ్డని మొత్తం ఇలానే తీసుకుంటున్నాను. కాస్త ఇవి పాయలు పాయలుగా ఒలిచి దీంట్లో వేసుకోవాలి. ఇవి ఒకసారి మిక్సీ పట్టేశాక ఇప్పుడు చింతపండు, ఈ కాకరకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మొత్తం కలిసేలాగా మరొకసారి మిక్సీ పట్టేసుకుందాం. ఈ కాకరకాయ మరీ మెత్తగా కాకుండా కొంచెం ఇలా బరక బరకగా వచ్చేలాగా పట్టేసుకోవాలి. చూసారుగా, ఇలా వస్తే సరిపోతుంది. మరీ మెత్తగా పౌడర్ లాగా రాకుండా ఇలా బరకగా వస్తే మనకు అన్నంలో తింటున్నా దేంట్లో తింటున్నా మంచి టేస్ట్ ఉంటుంది. అంతేనండి, మన కాకరకాయ కారం రెడీ అయిపోయింది. ఇది తీసేసి మొత్తం ఒక బౌల్లో వేసుకుందాం. మొత్తం ఇలా వేసేసి దీంట్లోకి లాస్ట్లో కొంచెం మనకి ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం మనం ఫస్ట్ వేయించి పెట్టుకున్న కరివేపాకు ఉంది కదా, ఆ కరివేపాకును ఇలా చేతితో నలిపేసి వేసుకుంటే బాగుంటుంది. కొంచెం ఒకసారి చేతితో నలిపేసి తర్వాత ఆకులు ఆకులుగా వేసుకుంటే చూడడానికి చాలా బాగుంటుంది, తినేటప్పుడు కూడా మంచిగా వస్తుంది. అంతే అండి, మన కాకరకాయ కారం రెడీ అయిపోయింది. సింపుల్ ప్రాసెస్, కొంచెం కష్టం అనుకోకుండా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంటే ఇదైతే పిల్లలైతే అస్సలు వదిలిపెట్టండి, చాలా బాగుంది. నేను నిజంగా చెప్తున్నాను, ట్రై చేయండి. Thank you thank you for watching. Please like, share, subscribe it your friends and relatives. Thank you. నమస్తే.